హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మసాలా పూరి చేస్తున్నాను అనమాట. మసాలా పూరికి అయితే కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే గోధుమ పిండి అయితే మనం పూరి పిండికి నార్మల్గా తడిపేసి పెట్టేసుకుంటాం కదా, అందాజ మీకు ఎంత అవసరమో అంత పిండి అయితే కలిపేసి పెట్టేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం దీన్ని స్టఫింగ్ లాగా తయారు చేసేసి ఆ స్టఫింగ్ అనేది మనం ఇందులో పెట్టేసి రాక్కొని పూరి కాలుస్తాం అనమాట. అంటే పూరి పిండే కానీ కొంచెం మెత్తగా ఉంటే మనకు ఆలు పరోటాకు స్టఫింగ్ ఎట్లా పెట్టేసుకుంటామో అట్లా పెట్టేసుకొని స్టఫింగ్ లోపల పెట్టేసుకొని మనం పూరీలు అయితే రాక్కోవాలన్నమాట. అందుకోసం దానికి వీలుగా కలిపి పెట్టేసుకోవాలి పిండి అయితే. ఫస్ట్ అయితే మినపప్పు ఒక సగం టీ గ్లాస్ మినపప్పు అయితే నానబెట్టేసుకొని ఒక 2-3 గంటల ముందు నానబెట్టేసుకొని అయితే ఇట్లా మిక్సీకి అయితే వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఫైన్ పేస్ట్, మెత్తగా కాదు అలాగని పప్పులు పప్పులు కాదు, మధ్య రకంగా ఉండాలన్నమాట. కొంచెం బరకగా ఉండాలన్నమాట. ఇంకొంచెం మెత్తగా వీలైతే మెత్తగా వేసేసుకోండి, కానీ నేను కొంచెమే తీసుకున్నా కదా, జార్లో అయితే పడట్లేదు అనమాట. అందుకోసం కొంచెం అక్కడక్కడ పప్పుల్లాగా అయితే ఉన్నాయి చూడండి. ఇట్లా ఇట్లా కొంచెం ఒక పప్పు గింజ మనకు కొంచెం నలగాలన్నమాట, ఇట్లా పేస్ట్ లాగా నలగాలి, కానీ అలాగని పూర్తి మెత్తగా ఉండకూడదు, కొంచెం నూక నూకలాగా అయితే ఉండాలన్నమాట. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత ధనియాల పొడి పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ చాట్ మసాలా అనమాట. నెక్స్ట్ అయితే ఒకే ఒక పచ్చిమిర్చి అయితే ఇట్లా ముక్కలు కట్ చేసుకున్న, కొంచెం అల్లం ముక్కలు ఒక 4-5 చిన్న చిన్న అల్లం ముక్కలు, ఒక చిన్న ఉల్లిపాయ సన్న ముక్కలు అయితే కట్ చేసుకున్న. తర్వాత కొంచెం జీలకర్ర హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే వేయించి పెట్టేసుకున్నా నేను. తర్వాత హాఫ్ టీ స్పూన్ సోంపు అనమాట. ఇప్పుడు ఈ వేయించుకున్న జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే కొంచెం దంచుకోవాలన్నమాట. చిన్న చిన్న రోట్లో వేసేసుకుని దంచేసుకుందాం ఫస్ట్ అయితే. నెక్స్ట్ ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తాను. ఇది దంచేసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను అనమాట. చూడండి, జీలకర్ర అయితే కొంచెం పొడిలాగా మెదిగిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అయితే వేసేసుకుందాము. వేసేసుకుని ఇది కూడా మెత్తగా అయితే దంచేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి, అల్లం, తర్వాత జీలకర్ర పొడి, ఉల్లిపాయలు కూడా వేసేసుకుని అయితే ఇట్లా నేనైతే దంచేసుకున్నాను అనమాట. వీలైనంత వరకు మెత్తగా అయితే దంచేసుకోండి, ఎందుకంటే స్టఫింగ్ లోపల మనము నీట్గా లోపల ఉండడానికి అనమాట నేను దంచేసేది అయితే. చూడండి, నేనైతే ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకున్నా. ఒక 3 నుంచి 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. ఫస్ట్ అయితే ఆయిల్లో అయితే సోంపు వేసేసుకుందాము. సోంపు అయితే కొంచెం వేగిన తర్వాత మనము దంచుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అదైతే వేసేసుకుందాము.
చూడండి, మనం దంచుకున్న మసాలా పేస్ట్ కూడా నేను సోంపులో వేసేసిన కదా. ఇప్పుడు కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియాల పొడి, పసుపు ఇవైతే వేసేసుకుందాము. చూడండి, ఇవైతే వేగిపోవాలి. ఇట్లా వేగిన తర్వాత మనం తీసుకున్న మినపప్పు పిండి ఏదైతే ఉందో మిక్సీకి వేసుకున్నాం కదా, ఈ మినప్పిండి ఏదైతే ఉందో ఇది వేసేసుకుందాము. కొంచెం నీళ్ళు ఎక్కువ వేయకుండా కొంచెం గట్టిగానే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మళ్ళీ మనకి ఈ ఆయిల్లో ఉడికిపోయి మనకు కొంచెం స్టఫింగ్కి ఎట్లా అయితే అవసరమో అట్లా అట్లా కావాలన్నమాట. అందుకోసం వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అది చూసేసుకొని మనం కొంచెం దీన్ని అయితే కొంచెం తక్కువ వాటర్ తోటి అయితే మనకు వడకు మిక్సీకి వేసుకుంటాం కదా, తక్కువ వాటర్ తోటి అట్లయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ మసాలా అంతా మనకి మినప్పిండిలో పట్టేసుకునేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా దగ్గరికి అయ్యి మనకు ఉప్మాలాగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇది కొంచెం దగ్గర పడడానికి అయితే టైం పడుతుంది. చూడండి, మినపప్పు మిశ్రమం అయితే మనకి ఇట్లా పొడి పొడి లాగా అయ్యేదాకైతే ఇట్లా వేయించుకోవాలన్నమాట. మినపప్పు కాబట్టి ఒకవేళ తొందరగా తీసేసుకుంటే మాత్రం పచ్చివాసన వచ్చి టేస్ట్ అయితే అంత బాగుండదు. మనం కొంచెం ఇట్లా మంచిగా మళ్ళీ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఇట్లా వేయించుకుంటే ఏమవుతుందంటే క్రిస్పీగా అయినట్టు అయ్యి మినపప్పు టేస్ట్ మనకు ఆయిల్లో వేయించుకుంటే టేస్ట్ మీకు తెలిసిందే కదా ఎలా ఉంటుందో, అట్లా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇట్లయితే మంచిగా వేయించుకోవాలన్నమాట. మనం మినపప్పు పేస్ట్ ఏదైతే వేసినామో అదంతా మంచిగా ఉడికిపోయి ఆయిల్లో అయితే మంచిగా మళ్ళీ ఫ్రై లాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత మనం పూరీ పిండిలో స్టఫింగ్ చేసేసుకొని పూరీలు అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసిన. ఇది చల్లగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను నేను.
చూడండి, మనం తయారు చేసుకున్న మినపప్పు మిశ్రమం అయితే చల్లగా అయిపోయింది కదా. చల్లగా అయిపోయిన తర్వాత నేనైతే మీకు చూపిస్తున్నా. మనం తయారు చేసుకున్న పూరి పిండి, తడిపి పెట్టేసుకున్న పూరి పిండి అయితే మనం ఇట్లా ఎడమ చేతిలో కొంచెం వెడల్పుగా అనేసుకొని కొంచెం పిండి తీసుకొని మనం వెడల్పుగా అనేసుకొని మనం తయారు చేసుకున్న మినపప్పు మిశ్రమం అయితే సెంటర్లో పెట్టేసుకొని కొంచెం మెల్లగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నిదానంగా మొత్తం క్లోజ్ చేయాలన్నమాట. ఒకవేళ మనకి ఇట్లా కష్టం అవుతుంది అనుకుంటే కూడా మనం ఇట్లనే కింద బండ మీదనే మనం చిన్నగా రాకేసుకొని వెడల్పుగా రాకేసుకొని స్టఫింగ్ మధ్యలో పెట్టేసుకొని కూడా క్లోజ్ చేసుకోవచ్చు. అది మన ఇష్టము, ఇట్లయినా చేయొచ్చు అట్లయినా చేయొచ్చు. మొత్తం మీద అయితే స్టఫింగ్ మనకు బయటికి రాకుండా నిదానంగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇట్లా క్లోజ్ చేసిన అనమాట.
మనం క్లోజ్ చేసినాక కొంచెం నిదానంగా ఇట్లా అంటే ఏమవుతుందంటే లోపల స్టఫింగ్ కూడా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. చూడండి, చిన్న హోల్ అయితే అక్కడ పడింది కదా, అక్కడైతే నేను కొంచెం పిండి పెట్టి క్లోజ్ చేస్తున్నాను అనమాట. కొంచెం మనం ఇట్లా చేతు వేళ్ళతో ఇట్లా వెడల్పుగా అన్నా కదా నేను, అట్లా అనడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న స్టఫింగ్ అనేది ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అట్లా అందుకోసం నేనైతే అట్లా అనేసిన అనమాట. నేనైతే మళ్ళీ మీకోసం అయితే ఇంకొకటి అయితే చూపిస్తున్నా చూడండి. నేను ఆల్రెడీ అన్నీ చేసేసిన, కానీ ఫైనల్గా లాస్ట్లో ఒకటైతే నేను మళ్ళీ చూపిస్తున్నా అనమాట. చూడండి, ఇట్లా మొత్తం సీల్ చేసుకున్న తర్వాత పిండి ఇట్లా ఒత్తేసుకొని వేళ్లతో అట్లా వెడల్పుగా అనడం వల్ల ఏమవుతుందంటే ఈవెన్గా లోపల స్టఫింగ్ అయితే స్ప్రెడ్ అవుతుంది అనమాట. నా మన్మడు కూడా అక్కడ వీడియో తీస్తున్నాడు చూడండి. చూడండి, ఇట్లా రాకేటప్పుడు మాత్రం నిదానంగా రాకాలన్నమాట. ఎక్కువ బలం అంటే ఎక్కువ ప్రెస్ చేసినట్టు చేయకుండా నిదానంగా రాకితే ఏమవుతుందంటే లోపల స్టఫింగ్ అనేది ఈవెన్గా మంచిగా అన్ని సైడ్లో ఒకేలాగా వస్తుంది, తర్వాత బయటికి రాకుండా ఉంటుంది. కాబట్టి మనం నిదానంగా పొడిపిండి వేసుకొని ఇట్లా నిదానంగా ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా అయితే రాకేసుకోవాలన్నమాట. చూడండి, డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం కదా. ఆయిల్ కూడా ఎట్లా అంటే వేడి బాగా ఉండాలన్నమాట. ఎందుకంటే చల్లగా ఉంటే తొందరగా కాలదు, స్టఫింగ్ అనేది ఉడికినట్టుగా అయి బయటకు వస్తుంది. కాబట్టి ఆయిల్ వేడిగా ఉంటే ఏమవుతుందంటే తొందరగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయిపోతుంది, లోపల స్టఫింగ్ అనేది అయితే బయటికి రాకుండా ఉంటుందన్నమాట. మనకైతే ఈ పూరీలు మనం ఏమన్నా బయటికి ఏమన్నా టూర్లు వెళ్ళినప్పుడు కూడా ఈ పూరీలు అయితే తీసుకెళ్ళొచ్చు అనమాట. ఎట్లాగంటే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, దీనికి కర్రీ కూడా ఏం పెట్టేసుకోకుండా బయటికి వెళ్ళినప్పుడు మనము కారపప్పలు అట్లా ఎట్లా తీసుకెళ్తామో అట్లా తీసుకొని వెళ్ళొచ్చు. కొంచెం మెత్తగా అయిపోతుంది, మనము కొంచెం చల్లగా అయిపోతే మెత్తగా అవుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే నేనైతే నా ఛానల్లో ఆలు మసాలా కర్రీ అయితే పెట్టేసినండి. కానీ ఈ మసాలా పూరీకి అయితే ఆలు మసాలా కర్రీ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. నేను ఆలు మసాలా కర్రీ ఈ పూరి రెండు ఒకే రోజు చేసిన, కానీ వీడియోస్ మాత్రం సపరేట్ సపరేట్గా పెట్టేసిన అనమాట. ఆ ఆలు మసాలా కర్రీ ఈ పూరీకి అయితే చేసేసుకొని ఒకసారి అయితే తిని చూడండి, చాలా బాగుందండి టేస్ట్ అయితే. చూడండి, నేనైతే ఇట్లా నిదానంగా అన్నీ ఈవెన్గా కాల్చుకుంటూ వెళ్ళినమాట. ఫైనల్గా అయితే నేనైతే అన్నీ అయితే కాల్చేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా రెడ్డిష్ కొంచెం రెడ్ కలర్ లాగా వచ్చేటట్టు కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే మినప్పప్పు మసాలా పూరి అయితే రెడీ చేసేసిన. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కానీ కొంచెం మనము స్టఫింగ్ పెట్టుకోవడం కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఈజీగానే ఒకటి పెట్టేసినామంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీరు కూడా అయితే ఒకసారి చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.